నమస్తే, welcome to our channel. A P liquor scam విచారణ ఫైనల్ స్టేజ్కు చేరినట్లే కనిపిస్తోంది. లిక్కర్ స్కామ్లో బిగ్ బాస్ ఎవరో సిట్ నిర్ధారణకు వచ్చేసింది. ఏపీలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఐదేళ్ల పాటు సాగిన లిక్కర్ స్కామ్లో అప్పటి ముఖ్యమంత్రి వైసీపీ చీఫ్ జగన్ పాత్ర ఉందని అనుబంధ ఛార్జిషీట్లో స్పష్టంగా పేర్కొంది సిట్. లిక్కర్ వ్యాపారం ద్వారా వేల కోట్లు దోచుకోవడానికి జగన్ ఏ ఏ నిర్ణయాలు తీసుకున్నారో కూడా సిట్ వివరించింది. సిఫార్సులకు భిన్నంగా అధికారుల నియామకాలు ఎలా జరిగాయో కూడా వెల్లడించింది. లిక్కర్ స్కామ్ కేసులో సీఎంఓ మాజీ కార్యదర్శి retired I A S officer Kalva Dhananjay Reddy A thirty one, Jagan O S D Pellakuru Krishnamohan Reddy A thirty two, Bharathi cements director Govindappa Balaji A thirty three ప్రమేయం పాత్రకు సంబంధించి సిట్ అభియోగాలు మోపింది. విజయవాడ ఏసీబీ కోర్టులో సిట్ అధికారులు సోమవారం అనుబంధ అభియోగ పత్రం దాఖలు చేశారు. మొత్తం నూట ఇరవై నాలుగు పేజీలు, పదహారుకు పైగా వాల్యూమ్స్ సమర్పించారు. గతంలో వేసిన ప్రాథమిక అభియోగ పత్రంలో ఏడుగురు వ్యక్తులు, తొమ్మిది సంస్థలపై అభియోగాలు మోపగా వాటికి అదనంగా ఇప్పుడు కొత్తగా ముగ్గురు నిందితులపై సిట్ అభియోగాలు నమోదు చేసింది. దీంతో పది మంది వ్యక్తులు, తొమ్మిది సంస్థలపై ఇప్పటి వరకు అభియోగాలు నమోదు చేసినట్లయింది. తాజా అభియోగ పత్రంలో హవాలా లావాదేవీలు, డొల్ల కంపెనీలకు సంబంధించిన నకిలీ డైరెక్టర్ల వివరాలు తదితర అంశాలను పొందుపరిచింది. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసేలా పక్కా ప్లాన్తో స్కామ్ చేశారని వివరించింది. దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల విలువైన ఈ స్కామ్ మూలాలు చాలా లోతుకు విస్తరించి ఉన్నాయని పేర్కొంది. ఈ కుంభకోణంలో కీలక పాత్రధారులు A two Vasudeva Reddy, A three సత్యప్రసాద్ల నియామకానికి సిఫారు చేసింది నాటి సీఎం జగన్ కు ముఖ్య సలహాదారుగా ఉన్న అజేయ కల్లం అని కూడా ఈ ఛార్జిషీట్లో వివరించింది. అనుబంధ ఛార్జిషీట్లో కీలక అంశాలు ఇవే. ప్రభుత్వంలోని కీలక వ్యక్తులే మద్యం విధానంలో మార్పులకు సంబంధించిన ప్రధాన నిర్ణయాలు తీసుకున్నారు. రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ ముప్పై వరకు మద్యం దుకాణాల కొనసాగింపునకు లైసెన్సుల మంజూరుకు అనుమతిస్తూ అప్పటి ముఖ్యమంత్రి జగన్ రెండు వేల పంతొమ్మిది జూన్ ఇరవై ఒకటిన నిర్ణయం తీసుకున్నారు. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఒకటి నుంచి మద్యం దుకాణాలను ప్రభుత్వ దుకాణాలుగా నడిపేందుకు వీలుగా అవసరమైన మనుషులను గుర్తించాలని స్వయంగా జగనే ఆదేశాలు ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిది జూలై ఇరవై తొమ్మిదిన నాటి ముఖ్యమంత్రి జగన్ అధ్యక్షతన నిర్వహించిన సమావేశంలోనే లిక్కర్ బిజినెస్ కు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకున్నారు. దుకాణాల సంఖ్య, అవసరమైన చోట అద్దెకు తీసుకోవడం, ఆ దుకాణాలకు అవసరమైన మౌలిక సౌకర్యాలు, సిబ్బంది, రవాణా ఛార్జీలు తదితర అంశాలు ముఖ్యమంత్రి సమక్షంలోనే ఖరారు చేశారు. ఆ సమావేశంలోనే బేవరేజెస్ కార్పొరేషన్ ద్వారా మూడు వేల ఐదు వందల రిటైల్ దుకాణాలు నిర్వహించేందుకు అవసరమైన మార్గదర్శకాల రూపకల్పన జరిగింది. నాటి బేవరేజెస్ కార్పొరేషన్ ఎండి రెండు వేల పంతొమ్మిది జూలై ముప్పైన నోట్ ఫైల్ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ద్వారా ప్రభుత్వానికి సమర్పించగా అదే ఏడాది ఆగస్టు పదహారున నాటి సీఎం జగన్ ఆమోదం తెలియజేశారు.
ఏ టూగా ఉన్న వాసుదేవరెడ్డిని బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా నియమించుకున్నారు. ప్రభుత్వంలోని కొందరు కీలక అధికారులు ఈ అంశాన్ని ప్రభావితం చేశారు. అప్పటి సీఎం ముఖ్య సలహాదారు అజేయ కల్లం వాసుదేవరెడ్డిని ఆంధ్రప్రదేశ్కు డిప్యూటేషన్పై తీసుకురావాలంటూ నాటి సీఎంకు ప్రతిపాదనలు పంపారు. రైల్వే మంత్రిత్వ శాఖతో మాట్లాడాలని సూచించారు. స్క్రీనింగ్ కమిటీ వాసుదేవరెడ్డి నియామకానికి సిఫార్సు చేసింది. తగిన పోస్టులో నియమించాలని పేర్కొంది. ఆ నోట్ ఫైల్ను అప్పటి సీఎం జగన్ ఆమోదించారు. రాష్ట్రానికి డిప్యూటేషన్పై వచ్చిన వాసుదేవరెడ్డిని బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా లేదా తాగునీటి సరఫరా కార్పొరేషన్ ఎండీగానైనా నియమించాలంటూ ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి సిసోడియా, నాటి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఎల్వి సుబ్రహ్మణ్యం ముఖ్యమంత్రి జగన్లకు ఫైల్ పంపారు. వాసుదేవరెడ్డిని రక్షిత నీటి సరఫరా కార్పొరేషన్ ఎండీగా నియమించాలని అప్పటి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఎల్వి సుబ్రహ్మణ్యం సిఫార్సు చేశారు. అప్పటికే ఉత్తర్వులు జారీ చేసేశామని నాటి ముఖ్యమంత్రి జగన్ ఒక నోటు ద్వారా రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ పదహారున తెలియజేశారు. బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా వాసుదేవరెడ్డిని నియమిస్తూ జగన్ నిర్ణయం తీసుకున్నారు. ఆయనను బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా డిప్యూటేషన్పై నియమిస్తూ రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ పదమూడున ఉత్తర్వులు వెలువడ్డాయి. ఆయన సెప్టెంబర్ పదహారున బాధ్యతలు తీసుకున్నారు. క్యాడర్ పోస్టులోకి ఆయనని ఎందుకు తీసుకున్నారో కారణాలు ఎక్కడా ప్రస్తావించలేదు. ఆ తర్వాత నాటి సీఎం ముఖ్య సలహాదారు అజేయ కల్లం సిఫార్సుల మేరకు ఆయన డిస్టిలరీలు, బ్రేవరీస్ కమిషనర్ గాను, బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగాను నియమించారు. అనంతరం డి సత్యప్రసాద్ ఏ త్రీని బేవరేజెస్ కార్పొరేషన్ ప్రత్యేకాధికారిగా నియమించారు. అజేయ కల్లం రెవెన్యూ ప్రత్యేక ప్రధాన కార్యదర్శికి లేఖ రాసి సిఫార్సు మేరకు ఈ నియామకం చేపట్టారు. నాడు బేవరేజెస్ కార్పొరేషన్లో అనేక అక్రమాలు చోటు చేసుకున్నా ఉన్నతాధికారులకు తెలిసినా చర్యలు తీసుకోలేదు. ప్రధానంగా మద్యం సరఫరా ఉత్తర్వుల విషయంలో అనేక అవకతవకలు చోటు చేసుకున్నాయి. కమిటీ సిఫార్సు చేసిన ఫార్ములా ప్రకారమే ఈ ఉత్తర్వులు ఇవ్వాలని బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీ ప్రత్యేకాధికారికి లేఖలు రాశారు. ఆ ఫైళ్లు ఏవి ఎండీకి పంపకుండానే ప్రత్యేకాధికారి తన ఇష్టారాజ్యంగా నిర్ణయాలు తీసుకున్నారు. ఈ అంశాలు ప్రస్తావిస్తూ నాడు ఎండీ రాసిన లేఖ ఎక్సైజ్ కమిషనర్కు వెళ్లినా ఆయన చర్యలు తీసుకోలేదు. అవకతవకలు జరిగినట్లు రెండు వేల ఇరవైలోనే గుర్తించినా ఎలాంటి చర్యలు తీసుకోలేదని రికార్డులు తెలియజేస్తున్నాయి. బేవరేజెస్ కార్పొరేషన్లో అక్రమాలు జరుగుతున్నట్లు గుర్తించిన వాసుదేవరెడ్డి ఏ టూ, సత్యప్రసాద్ ఏ త్రీలపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని నాటి ముఖ్యమంత్రి కార్యాలయ అధికారులు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి ఒత్తిడి చేసినట్లు నాటి ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రజత్ భార్గవ్ సిట్ విచారణలో వెల్లడించారు. ఈ అక్రమాలపై ఎండీ వాసుదేవరెడ్డికి, ప్రత్యేకాధికారి సత్యప్రసాద్కు మెమోలు వరుసగా జారీ చేసినా వారు స్పందించలేదు. ఎలాంటి జవాబు ఇవ్వలేదని రజత్ భార్గవ్ వాంగ్మూలమిచ్చారు. ఈ విషయాన్ని నాటి ముఖ్యమంత్రి కార్యాలయ కార్యదర్శి ధనుంజయ రెడ్డికి కూడా తెలియజేసినట్లు రజత్ భార్గవ్ వెల్లడించారు. వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్లను వ్యక్తిగతంగా వచ్చి వివరణ ఇమ్మని కోరినా ఇవ్వకపోగా వారు చేసిన పనులను రాటిఫై చేస్తూ పాత తేదీలతో ఉత్తర్వులు ఇవ్వాలని తనను ఒత్తిడి చేసినట్లు సిట్కు తెలియజేశారు. ఇన్ని అక్రమాలు జరుగుతున్నట్లు ఉన్నతాధికారులకు రెండు వేల ఇరవై రెండు నాటికి తెలిసినా చర్యలు తీసుకోలేదు. పైగా ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిలు బేవరేజెస్ కార్పొరేషన్ అక్రమాలపై ఎలాంటి మెమోలు ఇవ్వొద్దని ఆదేశించిన అంశాన్ని పరిగణలోకి తీసుకుంటే ఈ కుంభకోణంలో వారు పూర్తి స్థాయిలో భాగస్వామ్యులయ్యారన్న విషయము తేలుతోంది.